నాగు.
బాగుంది.
నాగు, ఎలా ఉంది? ఎలా ఉంది? సూపర్గా ఉండదా? హెల్త్కి, పిల్లలకి హెల్త్కి చాలా.
ఎట్లా చేస్తున్నావు?
అవా? పచ్చి బఠానీలు, ఉల్లగడ్డ, క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, క్యారెట్, ఇంకేం వేసినాను? నేను వేసింది నేనే మర్చిపోయినా. ఇవన్నీ వేసినాను, ఉడికించాను. ఉడికించి తర్వాత గోధుమ పిండిలో కలిపాను. కలిపి వేసాను. నూనె, ఆయిల్ కూడా ఉండదు. ఆయిల్ కూడా అంటలేదు కదా. చాలా అంటే చాలా బాగా, సూపర్గా.
బాగుంది.
చట్నీ కాంబినేషన్ ఎలా ఉంది?
సెట్ అయింది.
చట్నీ కాంబినేషన్ బాగుందా? పచ్చి కొబ్బరి పాలు, పచ్చి కొబ్బరి పాలు.
బాగుంది.
సూపర్గా ఉంది.
ఆరోగ్యానికి మంచిది. పిల్లలకి ప్రోటీన్స్, బాడీకి కావాల్సిన కొవ్వు పదార్థం సరిగ్గా అందుతాయి. మాంసము కొవ్వు మంచిది కాదు. కొబ్బరి ఉండే కొవ్వు మంచిది.
అవును, అవును. వింటున్నారు కదండి?
బాగుంది.
చిన్నపిల్లలకి మాంసంలో ఉన్న కొవ్వు మంచిది కాదు, కొబ్బరిలో ఉన్న కొవ్వు మంచిదన్నమాట. అందుకే పచ్చి కొబ్బరి ఎక్కువ వాడండి. సూపర్గా ఉందంట, మా అబ్బాయి బాగా మెచ్చుకున్నాడు. నాకు ఇంక ప్రపంచాన్ని జయించినంత హ్యాపీ అన్నమాట. ఇప్పుడు అశోకుడు చూడండి, అశోకుడు కొబ్బరి పాలు అద్దుకొని ఎంత బాగా తింటున్నాడో. అశోకుడికి చాలా ఇష్టం ఇది. ఇష్టమే కాదు, హెల్త్కి చాలా మంచిది కదా. అదిగోండి అశోక్ లడ్డు నానా, అశోక్ లడ్డు ఎట్టుంది కన్నయ్య? ఎట్టుంది కన్నయ్య? ఎలా ఉంది? బాగుందా? నా కన్నయ్య హాయ్ చెప్పు నాన్న అందరికీ. చక్రవర్తి, నీకోసం అప్ప చేసిన చక్రవర్తి. నాకొద్దు నాన్న, నేను తుడిచేస్తా, నేను తినిపిస్తా అంటే నువ్వు. సరే నాన్న, అందరికీ హాయ్. ఓ ముద్దు పెట్టు నాన్న నాకు. చక్రవర్తి, అబ్బా నా చక్రవర్తి, నా నాన్న, నా నాన్న, నా కన్నయ్య నాకు ముద్దు పెట్టాడబ్బా. ఓకే అండి, అందరికీ బాయ్. ఒకసారి ట్రై చేయండి. ఈ టేస్ట్ యమ్మా టేస్ట్ ప్లస్ హెల్త్కి చాలా అంటే చాలా చాలా మంచిది. మిస్ అవ్వద్దు ఈ రెసిపీని. ఓకే.